అందరికీ కూడా పేరు పేరున ధన్యవా- ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సుల ప్రారంభోత్సవం ఉంటుంది. అందరూ కూడా.
Okay, very good. ఇప్పుడు బాగుంది. క్యాప్ వెనక్కి పెట్టు.
Sir, card card insert చేయొచ్చు, కార్డ్ స్వైప్ చేయొచ్చు. మన ఏది క్రెడిట్ కార్డ్ అయినా డెబిట్ కార్డ్ అయినా, అంటే ప్రజెంట్ మనం యాక్సెప్ట్ చేయొచ్చు.
ఏంది అట్లా?
Only
Balloon, balloon.
Example U P I అంటే క్యూఆర్ కోడ్ వస్తుంది సార్, ఆటోమేటికల్లీ టికెట్ జనరేట్ అవుతుంది. మన అంటే నకిరేకల్ టికెట్ కొడుతున్నాను నేను.
ఇప్పుడు ఉదాహరణకి మేడం వారి టికెట్
మేడం బిల్. కొంచెం ప్లేస్ ఇస్తే నేను
కదా ఆధార్ కార్డ్.
ఆధార్ కార్డ్ చూపించాలా?
జీరో టికెట్. ఇప్పుడు ఎల్బీ నగర్ హైదరాబాద్ ఇస్తున్నాను, మహాలక్ష్మి ఒకటి.
ఎల్బీనగర్కి హైదరాబాద్.
అవును మేడం.
మేడం ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నారు.
జీరో టికెట్ నాకు.
అరే ఉండండి.
ఇటువంటి ఆలోచన రానియద్దు, వస్తే దొరకబట్టుకొని దాన్ని ఏదన్నా
మేడం, అది రేర్ కేసెస్, వాళ్ళు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే దిగుతున్నారు.
ఉంటుంది. డ్రైవర్ ఉంటుంది, డ్రైవర్ సాబ్. టూల్ గేటు, టూల్ గేట్ ఉన్న కానీ టూల్ ట్యాక్స్.
అన్న, రెండు నిమిషాలు మాట్లాడు.
అన్నా.
మీకు తెలియజేస్తూ, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ మహాలక్ష్మి సక్రమంగా నడవడానికి ప్రతి నెల ఎక్కడ అన్ని రకాల ఇబ్బందులున్నా, మరి ఎన్ని రకాల ఇబ్బందులున్నా ఆర్థికంగా ఎప్పటికప్పుడు ఆర్టీసీ ప్రజల యొక్క లైఫ్ లైన్ ఇది. పేదలకు, గ్రామీణ ప్రాంతాల వారికి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి సంస్థ కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఇంకా ముందు మరింత గ్రామీణ స్థాయికి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారి ఆశీర్వచనం ఆర్టీసీపై ఉండాలని కోరుతూ పెద్దలు భట్టి విక్రమార్క గారి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు.
మెంబర్ మిత్రులు చెవిటి వెంకన్న గారికి, అట్లాగే అధికారులందరికీ, ఆర్టీసీకి సంబంధించినటువంటి
రాష్ట్రంలో ఏడెనిమిది కేంద్రాల నుంచి ఈ ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించే సందర్భంగా ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆర్టీసీ సంస్థ పక్షాన సూర్యాపేటకు కేటాయించిన డెబ్బై తొమ్మిది బస్సుల్లో నలభై ఐదు ఎలక్ట్రిక్ బస్సుల్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరి ముందట రాబోయే కాలంలో మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలకు సౌకర్యాలను మెరుగుపరుస్తూనే కార్మికుల సంక్షేమాన్ని చూస్తూ సంస్థను పరిరక్షించుకునేటువంటి మూడు నినాదాలతోటి ఆర్టీసీ ముందుకు పోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. గతంలో నష్టాల బాటలో నడిచి గత పది సంవత్సరాల్లో ఒక నూతన బస్సు కొనుగోలు చేసేటువంటి ప్రక్రియ చేయనప్పటికీ ఒక ఉద్యోగం కూడా నియామకం చేయలేనటువంటి పరిస్థితి నుంచి ఇలా వేలాది నూతన బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా వేలాది మంది నూతన ఉద్యోగులను నియామకం చేపడుతున్నామంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెల ఆశీర్వచనం, ప్రభుత్వ నిర్ణయము, కార్మికుల యొక్క కృషి అని మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నూట ఎనభై రెండు కోట్ల మంది మహిళలు అక్కా చెల్లెలు ఇవాళ ఆర్టీసీ బస్సులు ఉపయోగించుకున్నారు. దాదాపు ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల లబ్ధి వారికి జరిగితే తద్వారా అనేకంగా ఇలా వారి తల్లిగారింటికి వెళ్ళాలన్నా, అత్తగారింటికి వెళ్ళాలన్నా, దవాఖానకి వెళ్ళాలన్నా, లేదా ఎక్కడికి ఏ అంశం కొరకైనా కూడా ఇలా ఉచితంగా బస్సు సౌకర్యం వినియోగించుకునే అవకాశం దొరికింది వాళ్ళకు. ఇవాళ పుణ్యక్షేత్రాలకు శంకర్రావు చెప్తారు, పుణ్యక్షేత్రాలకు గతంలో ఏదైనా మొక్కుంది పోవాలంటే దానికి కొంత ఖర్చు లెక్క అంత చూసుకునే పరిస్థితి ఉండే. ఇలా మొక్కుకుంటే వెంటనే పోయి మొక్కు తెచ్చుకొని వచ్చేటువంటి దేవాలయం దగ్గర రష్ చూస్తే ఆ విధంగా కనబడుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఇలా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి నెలకు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు మహిళలు ప్రయాణం చేసిన సొమ్మును ఆర్టీసీకి ఇవ్వడం వల్ల ఇలా ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన అనేక పెండింగ్ అంశాలను కూడా ఎప్పటికప్పుడు పిఎఫ్ కావచ్చు, వాళ్ళ కోఆపరేటివ్ జమ చేసుకున్న డబ్బు కావచ్చు, అన్నిటినీ పేమెంట్ చేస్తూ ఆర్టీసీ ఎలా అనేక సమస్యలు పరిష్కరించినాం. వారికి సంబంధించిన రెండు మూడు అంశాలు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. వాటిని కూడా ఎక్కడ కూడా, ఎందుకంటే కార్మికుల సంక్షేమం, వాళ్ళు చేస్తున్న కృషిని గుర్తిస్తూనే ప్రయాణికులకు సౌకర్యం మెరుగుపరుస్తూ ఈరోజు ఆర్టీసీ సంస్థను పరిరక్షించుకుంటూ ఈ మూడు స్లోగన్స్ మీద కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ నలభై ఐదు బస్సులు ప్రారంభించుకుంటా ఉన్నాం. అవన్నీ కూడా చుట్టుపక్కల వాటితో పాటుగా హైదరాబాద్ దాకా కూడా ఈవీ బస్సులు వెళ్తాయి. త్వరలోనే నల్గొండ కేంద్రంలో కూడా ఈవీ బస్సులను ప్రారంభించుకోబోతా ఉన్నాం. హైదరాబాద్లో ఉన్నాయి, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, సూర్యాపేట, వరంగల్, ఈ విధంగా అనేక కార్యక్రమాల లోపల ఈ బస్సులు నిజామాబాద్తో సహా ప్రారంభించుకున్నాం. మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆర్టీసీ అంటే ఇది ప్రజలది, ప్రభుత్వాన్ని, దీన్ని పరిరక్షించుకుంటూనే ఆర్టీసీకి సంబంధించి చాలా జాగాల్లో ఇప్పుడు వస్తూ ఉంటుంటే కూడా చిట్యాల్లో అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో బస్సు కావాలి గతంలో ఉండే పదేళ్ల కింద మళ్ళీ ఇప్పుడు బస్సు పునరుద్ధరించమంటా ఉన్నారు. శాసనసభ్యులకు గతంలో బస్సు కావాలని అడిగే వాళ్ళే లేకుండే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా బస్సు కావాలి బస్సు కావాలని అడిగేటువంటి పరిస్థితులలో నూతనంగా బస్సులు కొనుగోలు చేయడం, నూతనంగా నియామకాలు చేపట్టడం, ఈ విధంగా అనేక రకాలుగా తెలంగాణ ఆర్టీసీ ఇలా ముందడుగులో ఉంది, ముందుకు పోతా ఉన్నామన్న మాట సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి సమయం కాలాతీతమైంది, ఆలస్యమైంది కాబట్టి వేదిక మీద పెద్దల్ని ఎవరిని కూడా మాట్లాడించలేకపోతా ఉన్నాం. మరి ఏమనుకోవద్దు అనే మాట సందర్భంగా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ గౌరవ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు వారిని తమ అమూల్యమైన మాకు ప్రొఫెసర్ ముందుగా ఆలస్యాన్ని క్షమించమని కోరుతాను. కొంత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తద్వారా కౌన్సిల్ చైర్మన్ గారి సందర్భంగా కొంత ఆలస్యం జరిగింది. ముందుగా అందరికీ కూడా సంబంధిత శాఖ మంత్రిగా నేను క్షమాపణ అడుగుతా ఉన్నా, ఎందుకంటే నేను వీళ్ళందరూ తెలియదు టైం మీద వచ్చాను.
వే- వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, శాసన మండలి చైర్మన్ మాజీ పార్లమెంట్ సభ్యుడు మాతో తెలంగాణ ఉద్యమ కారుడు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, గౌరవ శాసన సభ్యురాలు పద్మావతి రెడ్డి గారికి.
మరి పొల్యూషన్ నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతో పర్యావరణాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ శాఖ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పొన్నం ప్రభాకర్ గారు వారి ట్రాన్స్పోర్ట్ శాఖ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆర్టీసీలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావటం కోసం ఒక ప్రోగ్రెసివ్ ఆలోచన విధానంతో అనేక సంస్కరణలు చేపట్టి ముందుకు తీసుకొని పోతా ఉన్నారు ఆర్టీసీని. ఒకప్పుడు ఆర్టీసీ ప్రభుత్వ రంగ సంస్థగా పెద్ద ఎత్తున ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలో కానీ ప్రత్యేక రాష్ట్రంలో కానీ సామాన్యుడి అవసరాలు తీర్చడం కోసం రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్నప్పటికీ రావాల్సినటువంటి ఆదాయం రాకపోవటం వల్ల ఈ ప్రభుత్వ రంగ సంస్థ ఇది నడపగలమా అనేటువంటి భావంతో ఆనాటి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆలోచన చేయటమే కాకుండా అవసరమైతే ఆర్టీసీని వదిలించుకుందాం అనేటువంటి ఆలోచన కూడా చేశారు. కానీ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా సామాన్యుల ప్రయాణానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రభుత్వ రంగ సంస్థని మనం కాపాడటం మన బాధ్యత అని చెప్పి ఈనాటి ప్రజాప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ రాష్ట్ర మంత్రిమండలి మొత్తం ఆలోచన చేసి పొన్నం ప్రభాకర్ గారు చెప్పినటువంటి సూచనల్ని మంత్రివర్గంలో చర్చించి దీన్ని నిలబెట్టడానికి, ఆర్థికంగా కాపాడటానికి కూడా తగు చర్యలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు పక్కన పర్యావరణాన్ని కాపాడుతూ డీజిల్తో నడిచినటువంటి బస్సుల్ని, వయసు పైబడినటువంటి బస్సుల్ని పక్కన పెట్టి ఈరోజు పెద్ద ఎత్తున బ్యాటరీ బేస్డ్ బస్సులు నడుపుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దేశంలో ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఆలోచన తెలంగాణ ముందుగా అందిపుచ్చుకొని ఇక్కడే ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున పోతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కేవలం సూర్యాపేట బస్ డిపోకే డెబ్బై తొమ్మిది బ్యాటరీ బస్సులు శాంక్షన్ చేస్తే ఇవాళ ఒకటే రోజు నలభై ఐదు బస్సుల్ని మనం ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను.
మిత్రులారా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఈరోజు సూర్యాపేట డిపోలో నలభై ఐదు బస్సులు ప్రారంభోత్సవం చేసుకొని ఈ ప్రాంతానికి అందిస్తున్నామంటే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఆర్టీసీ బస్సులో కూడా ఇటువంటి ప్రక్రియని పొన్నం ప్రభాకర్ గారు మొదలుపెట్టారు. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో కూడా పెద్ద ఎత్తున ఇటువంటి బస్సుల్ని ప్రవేశపెట్టి ఈ దేశంలో నగరాలు ఎ- ఎదుర్కొంటున్నటువంటి కాలుష్యాన్ని ముందుగానే పసిగట్టి హైదరాబాద్ నగరాన్ని మనం కాపాడుకోవాలి. రాష్ట్రానికి రాజధానిగా ఉన్నటువంటి, తెలంగాణ రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరం అత్యంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పొల్యూషన్ లేనటువంటి రాజధానిగా మిగుల్చుకోవాలనేటువంటి ఆలోచనతో హైదరాబాద్ నగరంలో కూడా వితిన్ the ORR లోపల ఉన్నటువంటి బస్సులన్నింటినీ కూడా సాధ్యమైనంత మేరకు రెండు వేల ఎనిమిది వందల బస్సుల్ని హైదరాబాద్ నగరం లోపల వితిన్ the ORR లోపల చేయటం అనేది చాలా పెద్ద చారిత్రాత్మకమైన కార్యక్రమం. రెండు వేల ఎనిమిది వందల బస్సులు తీసుకొని ఒకటేసారి రావటం అంటే ఇది ఎవరు చేయలేనటువంటి సాహసం. ఇటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ముందుకు పోవటమే కాకుండా ఇక్కడ సామాన్యులకి రవాణా సౌకర్యాన్ని ఇస్తూ, దీన్ని కాపాడుతూ, అట్లాగే పర్యావరణం రక్షిస్తూ, దీన్ని కాపాడుతూ, ఆర్థిక భారం నుంచి కూడా దీన్ని బయటపడేయటం కోసం మహాలక్ష్మి అనేటువంటి ఒక పెద్ద గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి సగభాగం ఉన్నటువంటి మహిళలందరి కోసం మన ఆర్టీసీలో ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి అనేటువంటి పథకాన్ని పెట్టి ఈ రోజు దాన్ని విజయవంతంగా మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం.
నా ఫోన్ ఒక్కసారి
ఈ బస్సు వాళ్ళందరూ డబ్బులు కట్టాలి, మీరు తప్ప.